Hi friends, అందరికీ welcome back to my channel. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు పులుసు. ఎంతో టేస్టీగా అయితే ఉంటుందండి. అన్నంలోకైనా చపాతీలోకైనా ఈ పులుసు చాలా బాగుంటుంది. మీకు కోడిగుడ్డు పులుసు సరిగా కుదరదు అనేవాళ్ళు ఈ స్టైల్లో అయితే చేయండి, పర్ఫెక్ట్గా అయితే టేస్టీగా అయితే వస్తుంది. ఈ రెసిపీ కోసం ముందుగా అయితే మనము కోడిగుడ్లను ఉడకబెట్టి పొట్టు తీసి పక్కనైతే పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి ఒక 3 టీ స్పూన్స్ అన్ని కొబ్బరి ముక్కలు అయితే తీసుకున్నాను. అందులోనే ఒక 2 టీ స్పూన్స్ నువ్వులు, పావు టీ స్పూన్ మెంతులు, స్పైసెస్ అయితే యాడ్ చేసుకున్నానండి. చెక్క, లవంగ, యాలకులు. వీటన్నిటిని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లో 1 టీ స్పూన్ ఆయిల్ అయితే వేసి ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న 2 ఆనియన్స్ని అయితే లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువగా వేయించే అవసరం లేదు. ఒక 3 to 4 minutes fry చేసుకుంటే సరిపోతుంది. వీటిని వీడియోలో చూపించినట్టుగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఇలా చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆపేసి వీటిని చల్లార పెట్టేసుకోండి. ఈ రెసిపీ కోసం ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంతా చింతపండునైతే ముందుగానే నానబెట్టేసుకోండి. ఆనియన్స్ కాస్త చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ బౌల్ తీసుకొని అందులోకి మనము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి నువ్వుల మిశ్రమాన్ని యాడ్ చేసేసుకోవాలి. అందులోనే కొద్దిగా కొత్తిమీరనైతే యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఇంకా అందులోనే ఒక నిమ్మకాయ సైజ్ అంతా టమాటాను కూడా చిన్న పీసెస్గా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చిలను కూడా అందులో యాడ్ చేసేసుకొని వీటన్నింటినీ మెత్తటి పేస్ట్ లాగా అయితే ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేయాలి. ఆయిల్ ఇందులో ఎక్కువగా ఉంటేనే మీకు కర్రీ అనేది పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, ఒక చిన్న ఉల్లిపాయని సన్నని ముక్కలుగా తరిగి అయితే యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత ఇందులోనే పసుపు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి ఒకసారి బాగా అయితే కలిపేసుకోండి. ఇక్కడ మనకు ఆనియన్స్ మాడిపోకముందే, అంటే కొంచెం ఆనియన్స్ వేసాం కదండి, తొందరగా అయితే మాడిపోతాయి, అందుకని మాడిపోకుండా కలుపుతూ ఉండాలి. అలా కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, మొత్తం మసాలా పేస్ట్, అదైతే వేసేసి ఒక 2 to 3 minutes అయితే కలుపుతూ ఉండండి, అడగంటకుండా ఉంటుంది. మిక్సీ బౌల్లో ఇంకేమన్నా కొద్దిగా గ్రేవీ మిగిలిపోయిందంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి ఇందులో అయితే యాడ్ చేసుకోండి. ఒక 3 to 4 minutes ఈ గ్రేవీని అంతా కొంచెం ఆయిల్లో మనం ఫ్రై చేసుకున్న తర్వాత మీకు రుచికి సరిపడా కారం, ఉప్పు, 1 tea spoon garam masala add చేసి ఒకసారి వీటన్నిటిని బాగా అయితే కలిపేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేయాలండి, ఇదైతే బాగా గుర్తుపెట్టుకోండి. మనము వాటర్ యాడ్ చేయలేదు కాబట్టి తొందరగా అడగంటిపోతుందండి మసాలా. వీటన్నింటినీ ఒకసారి బాగా కలిపేసిన తర్వాత ఒక 2 to 3 minutes మూత ఉంచేసి వీటిని కుక్ చేసుకోవాలి. ఒక 3 మినిట్స్ తర్వాత మూత తెరిచి చూస్తే ఇలా ఆయిల్ అయితే పైకి వస్తుంది. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఒకసారి కలిపేసుకొని మీ గ్రేవీకి సరిపడా వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ వచ్చేసి ముప్పావు గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి గ్రేవీ కన్సిస్టెన్సీని అయితే చూసుకోండి. మీకు కొంచెం వాటర్ పడతాయి అనిపిస్తే ఇంకొన్ని అయితే యాడ్ చేసుకోండి. మనం ముందుగా చింతపండునైతే నానబెట్టుకున్నాం కదండి, ఆ చింతపండు గుజ్జును వచ్చేసి ఇక్కడ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మూత పెట్టేసి వీటిని అయితే ఒక 10 మినిట్స్ వరకు అయితే కుక్ చేసుకోవాలి. గ్రేవీ మంచిగా కుక్ అయ్యే వరకు మనం వచ్చేసి ఎగ్స్ని అయితే ఫ్రై చేసుకుందామండి. నెక్స్ట్ ఇంకొక స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టేసుకొని ఒక టీ స్పూన్ అంత ఆయిల్ వేసేసి అందులోనే పసుపు, ఉప్పు, కారం ఈ మూడింటిని యాడ్ చేసేసుకొని ఎగ్స్కి వీడియోలో చూపిస్తున్నట్టుగా అన్ని సైడ్ల కాట్లు అయితే పెట్టుకొని అందులో అయితే యాడ్ చేసుకోండి. ఇలా కాట్లు పెట్టుకొని మనము ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల మనం తిన్నప్పుడు ఎగ్స్ వచ్చేసి మనకి చప్పగా అనిపించకుండా ఈ కాట్ల వల్ల లోపలికైతే మసాలా అంతా వెళ్ళిపోతుంది. కొంచెం వీటిలో ఉప్పు కారం అయితే మనకి నోటికి తగులుతుంది. అందుకనే ఇలా చేసుకోవాలి. వచ్చేసి మనం ఆల్రెడీ కుక్ చేసుకుంటున్న గ్రేవీ ఉంది కదండి, మూత తీసి చూసి అందులోనే ఒక టీ స్పూను ధనియా పౌడర్ అయితే యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులో మనం ఇందాక ఫ్రై చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదండి, వీటిని అయితే యాడ్ చేసేసుకోండి. ఎగ్స్ని మీరు ముందుగా ఉడికించుకున్నప్పుడు ఒక 90% వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వచ్చేసి ఆ 10% గ్రేవీలో అయితే ఉడికితే మనకి గ్రేవీ అంతా ఈ ఎగ్స్కి బాగా పట్టేసి పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోతాయి. ఎగ్స్ వేసిన తర్వాత ఒక 6 to 7 minutes అలా ఉడికించుకున్నారంటే మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా సరిపోనైతే అవుతుందండి. ఆ తర్వాత చివరిగా వచ్చేసి కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకోండి. ఇలా లైట్గా పైకి ఆయిల్ తేలుతుంది కదండి కర్రీ మీద, ఇలా ఆయిల్ పైకి వస్తుంది అంటే మనకి కర్రీ వచ్చేసి రెడీ అయిపోయినట్టే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి సింపుల్గా ఎగ్ పులుసుని అయితే రెడీ చేసేసుకోవచ్చు. ఒకసారి ఈ స్టైల్లో చేసి చూడండి, మీరు మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. మనం ఒకసారి ముందుగా మసాలా గ్రేవీని రెడీ చేసి పెట్టుకున్నామంటే ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా టేస్ట్గా అయితే పర్ఫెక్ట్గా అయితే ఉంటుందండి ఈ స్టైల్లో చేశారంటే. మీకు వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. Thank you for watching.